Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని వంద అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన జాతీయ జెండా I love Kavali selfie point వద్ద ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి సందడి చేశారు. కావలి ఎమ్మెల్యేల సరసన తన ఫోటో చూసుకున్న వంటేరు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని అభినందించారు. చారిత్రాత్మక ఘట్టానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూనుకున్నారని మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ప్రశంసించారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా C M D news chairman Madhubabu face to face.
Kavali పట్టణం ఏఎం బేకరీ సెంటర్లో ఏర్పాటు చేసిన వంద అడుగుల జాతీయ జెండా చూడటానికి ఈరోజు కావలి ఎమ్మెల్యే దా కావ్య కృష్ణారెడ్డితో పాటు గతంలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి కూడా ఇక్కడ సందర్శించారు. ఈ సందర్శనకి వచ్చి ఇక్కడ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఈ గ్యాలరీని మొత్తం వాళ్ళు చూస్తున్నారు. రెండు ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేశారు. వాళ్ళ టైంలో కూడా కొంత అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరిగాయి. ఈ రోజుకు ఇక్కడ ఆ, ఈ ప్రదేశాన్ని చూడటానికి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఇక్కడికి వచ్చారు. వీరు బ్రాహ్మణ కాక జలదంకి మండలం బ్రాహ్మణ కాక చెందిన వాళ్ళు. వారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటున్నాం. సార్, గతంలో మీరు కావలి పట్టణంలో శాసనసభ్యులుగా పనిచేశారు. ఈ రోజు ఇక్కడ కావ కావలి నూతన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వంద అడుగుల జాతీయ జెండా, అలాగే మీ శిలాఫలకాలు కూడా ఏర్పాటు చేశారు. ఎలా చూస్తారు?
అది ఒక విధంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. Real is a very good thought. మాకు ఎవరికి రానటువంటి ఆలోచన రావటం కృష్ణారెడ్డికి ఒక విధంగా కృష్ణారెడ్డి యొక్క జన్మ తరించిందని మాత్రం గట్టిగా చెప్పగలను. ఆయనకి ఇలాంటి బహుశా ఆయన ఉపాధ్యాయుడిగా, టీచర్గా, లెక్చర్గా పనిచేశారు కాబట్టి ఈ థాట్స్ అన్ని వచ్చినట్టున్నాయి. Real excellent. నేను అనుకున్న దానికంటే కూడా ఇక్కడ చూస్తే wonderful job he has done. Not only thought రావటమే కాదు, దాని ఇంప్లిమెంటేషన్లో కూడా చాలా బాగా తీసుకొచ్చాడు. బహుశా డెఫినెట్గా ఇది ఒక చరిత్రలో కావల్లో ఒక స్థిరస్థాయిగా నిలిచిపోతుంది. రెండోది కూడా ఇది ఒక మాన్యుమెంట్. ఈ మాన్యుమెంట్ నేను కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చాలామంది నేషనల్ ఫిగర్స్ ఉన్నారు, నా మనకు కూడా తెలియనటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఉన్నారు. మాకే వెంకయ్య పేరు తెలియదు మొన్న దాకా, కృష్ణారెడ్డి చెప్పినంత వరకు కూడా. సో ఇది ఇప్పుడున్న స్కూల్ పిల్లలందరూ కూడా వీలైతే ప్రతి శనివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ ఏరియాకి తీసుకొచ్చి అందరూ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ కావలి ప్రాంతం చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక ఒక టీచింగ్ లాగా ఎవరెవరు ఏంటి, వీళ్ళు ఏంటి, వాళ్ళు ఏంటి అని చెప్పి చెప్పగలిగితే నిజంగా ఈ కృష్ణారెడ్డి గారు పడినటువంటి కష్టానికి తప్పకుండా ఫలితం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. డెఫినెట్గా నేను కృష్ణారెడ్డి గారు చేసినటువంటి పనిని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేయటమే కాదు, కృష్ణారెడ్డి ఇంకా చేయాల్సిన ఇంకా రెండు మూడు ఉన్నాయి, మేము చేయలేకపోయాం. మాకు కూడా మాకు కొన్ని ఐడియాస్ కూడా రాలేదు. ఏదేమైనా సరే ఇంకా దీని ఇదే సందర్భంగా కృష్ణారెడ్డి గారిని ఇంత మంచి పనిచేసినటువంటి కృష్ణారెడ్డి గారిని ఒక చిన్న కోరిక అడుగుతున్నా. ఈ మధ్యన ఒక దాంట్లో చూశాను. మహాత్మా గాంధీ కావలి వచ్చినప్పుడు ఇక్కడ హై స్కూల్లో ఒక చిన్న రూమ్లో ఉన్నటువంటి దాన్ని కూడా ఏదో ఒక రకంగా దాన్ని చేసి దాన్ని కూడా ఒక చరిత్రలో ఒక ఐటెం కింద కనిపెడితే కావలికి వచ్చినప్పుడు నాలుగైదు ఐటమ్స్ చూసుకునే పోయే విధంగా ఉంటుంది. తప్పకుండా కావలి ఒక మంచి కార్యక్రమం కింద మంచి మేము ఎవరూ చేయలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని నమ్మకం ఉంది. ఇదే విధంగా నేను ఈ సందర్భంగా కృష్ణారెడ్డి గారి ఇంకో విషయంలో కూడా నేను ఆయన్ని తప్పకుండా పొగడాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు గత గతంలో పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, చాలామంది మరి ఇక్కడ అవినీతి కార్యక్రమాలు చేశారు. మనం అందరం చూసాం. అక్కడ ఉండే కాలువలు, గుంటలు, పద్నాలుగు గుంటలు కాలువలు అన్నీ పూర్తి చేసి కావలిని ఏదో తమ సొంత తమ తాతల ముత్తాతల ఆస్తుల్లాగా అన్ని ఆక్యుపై చేసి మొత్తం అమ్మేసినటువంటి దాన్ని ఈరోజు కృష్ణారెడ్డి ఒక ఛాలెంజ్గా తీసుకొని మరి అవన్నీ కూడా కాలువలు అవన్నీ కూడా మేము పేపర్లో చూడటం జరిగింది. ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు తప్పకుండా ప్రజలు హర్షిస్తారు. ఈరోజు డెఫినెట్గా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు ఆయన యొక్క రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని గమనించాలి. ఎవరెవరు బాగా పనిచేస్తున్నారు, ఏ ఎమ్మెల్యే బాగా పనిచేస్తున్నారు అది కూడా గమనించి ఆ విధంగా కృష్ణారెడ్డి కూడా మంచి పదవి రావాలని చెప్పి కోరుకుంటాను. ఎందుకంటే ఇంకా మంచి కార్యక్రమాలు చేసేదానికి అవకాశం కలుగుతుంది. అయితే నేను ఒక్క విషయం మాత్రం కృష్ణారెడ్డి గారిని కోరుకునేది ఇక్కడ ఒకటే, ఇప్పుడు ఏదైతే అవినీతి కార్యక్రమాలు చేసినటువంటి అది ఏదైతే ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత వాళ్ళ వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ సహచరులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి అధికారుల మీద కూడా కొంత చర్య తీసుకుంటే ఉత్తరోత్తర ఇలాంటి పనులు జరగకుండా పోతాయని చెప్పి మాత్రం తప్పకుండా చేస్తారని చెప్పి నేను అనుకుంటా. ఏదేమైనా ఒక బోల్డ్, ఒక బ్రహ్మాండమైనటువంటి ధైర్యంగా ఈరోజు చేసే పనిచేసే ఈరోజు ఎమ్మెల్యే మనకు కావలికి దొరికాడని మాత్రం ప్రజలు ఈరోజు హర్షిస్తున్నారు. తప్పకుండా ఇంకా ముందుకి కృష్ణారెడ్డి గారు ఇంకా ఎత్తు ఇంకా ఎత్తు ఎత్తుకి పెరగాలని చెప్పి ఒక తమ్ముడుగా నా తమ్ముడుగా నేను తప్పకుండా కోరుకుంటున్నా. తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, ఈ పనులు చేసిన తర్వాత ఒక హండ్రెడ్ డేస్ లోపల ఇన్ని పనులు చేయగలిగినాడు, ఏ పని అయినా చేయగలడని మాత్రం నమ్మకం ఉంది. ఈరోజు ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి ఇది అంతా చూపించినందుకు నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృష్ణారెడ్డి గారికి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా అందరి ఫోటోలు, ఎమ్మెల్యేల ఫోటోలు, మరి జాతీయ నాయకుల ఫోటోలు, ఇది రియల్లీ వండర్ఫుల్ జాబ్. మేము మా కళ్ళ కూడా మేము ఊహించుకోవాలి మా ఫోటోలు ఇక్కడ ఉంటాయని, అసలు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని. ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అయినా కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా మరి చేసినటువంటి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను.
కావలిపట్నం ప్రజలు చిన్న డౌట్ సార్, కావలి నియోజకవర్గంలో ఎక్కువ జలదంకి మండలానికి సంబంధించిన నాయకులే ఎమ్మెల్యేలుగా పనిచేస్తారు, ఏంటి సార్?
జలదంకి మండలం కావలి పట్టణం దగ్గరగా ఉన్నప్పటికీ కూడా స్వాతంత్ర ఉద్యమం నుంచి నాంది పలికిన మండలం జలదంకి మండలం.
తిప్పారెడ్డి యలమందారెడ్డి దగ్గర నుంచి, అదే తిరుమల రెడ్డి కొండారెడ్డి దగ్గర నుంచి, ఒంటేరు వరదారెడ్డి దగ్గర నుంచి, ఒంటేరు రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఎంతో మంది స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు. అందుకనే రాజకీయ చైతన్యం జలదంకి మండలంలో ఉంది. జలదంకి మండలంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పా పాటుపడ్డ వ్యక్తులే. గొట్టిపాటి కొండపనాయుడు గారు కావచ్చు, కలికి యానారెడ్డి గారు కావచ్చు, ఒంటేరు వేణుగోపాలరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, అందరూ కూడా ఈ ప్రాంతం కోసం పరితపించినట్టు, ఆస్తులు కరిగిపోయినా ప్ర ఒక్కరు కూడా అవినీతికి తావు లేకుండా చేసినటువంటి వాళ్ళే జలదంకి మండల నాయకులు. అందుకనే జలదంకి మండల నాయకులు ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తుంటారు. బ్రాహ్మణ కాకలో పుట్టిన కేవి సుబ్బారెడ్డి గారు నెల్లూరులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం కూడా జరిగింది. ఆయన కూడా నిడారంభర జీవితాన్ని అనుభవిస్తూనే ప్రజలకు ఎనలేని సేవలు చేసినారు. అది నెల్లూరు కా జలదంకి మండలం యొక్క గడ్డ మహత్యం.
అలాగే కావలి పట్టణంలో ఏ ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆ, మా శిలాఫలకాలు ఏర్పాటు చేయటం ఆ, మాకే ఎంతో ఆనందంగా ఉందని. మేము ఎప్పుడూ జీ- జీవితంలో కూడా ఊహించలేదు ఈ ప్రదేశంలో మా శిలాఫలకాలు ఉంటాయని. ఇక ఫ్యూచర్లో ఉన్న వాళ్ళందరికీ మేము ఆ, మా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి తెలియజేస్తాం. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD NEWS, కావలి నుండి.